హైదరాబాద్లో దంచి కొడుతున్న వర్షం. హైదరాబాద్లో భారీ వర్షం అయితే దంచి కొడుతూ ఉంది. పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ కూడా జామ్ అవడం అయితే జరిగిందనమాట. నగరంలో పలు ప్రాంతాల్లో వర్షం అయితే కురిసింది. సో ఉదయం కాస్త తెరిపించినప్పటికీ కూడా సాయంత్రానికి వరుణుడు మళ్ళీ ప్రతాపం చూపించాడు. మియాపూర్, గచ్చిబౌలి, బంజారాహిల్స్, అమీర్పేట, ఖైరతాబాద్, నారాయణగూడ తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. రహదారులు జలమయం కావడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో ఇళ్లకు చేరుకునే ట్రాఫిక్ అంటే ఉద్యోగులందరూ కూడా ట్రాఫిక్ జామ్లో అయితే ఇబ్బందులు పడుతూ ఉన్నారన్నమాట. ఒక పక్కన కొనసాగుతూ ఉన్న అల్పపీడనం. సో మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ వాతావరణ కేంద్రం అల్పపీడనంకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. సో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ విద్యార్థులు, ముఖ్యంగా ఉద్యోగులు, కొంతమంది ఉద్యోగులకు కూడా అదనపు పనులు అయితే తగలబోతున్నాయి. ముఖ్యంగా చాలా డిపార్ట్మెంట్కు రెవెన్యూ, విద్యుత్తు, హెల్త్కి సంబంధించి, శానిటరీకి సంబంధించి వారికైతే కొద్దిగా ఎంతో ఇబ్బంది అయితే అవుతుంది. ఇక కొంతమంది ఉద్యోగులకైతే, ఉపాధ్యాయ ఉద్యోగులకైతే వారికైతే సెలవులు వచ్చే అవకాశం ఉంది. ఇక విద్యా సంస్థలకు సంబంధించి చూసుకుంటే మనకి 9, 10 తేదీల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతున్న నేపథ్యంలో 9, 10 తేదీల్లో విద్యా సంస్థలకు అయితే సెలవులు ఇవ్వడానికి అయితే అవకాశం అయితే ఉందన్నమాట తెలంగాణలోని. ఎందుకంటే అతి భారీ వర్షాల్లో విద్యార్థులు అయితే స్కూళ్ళకు, కాలేజీలకు వెళ్ళలేరు కాబట్టి వారికి సెలవులు అయితే ఉంటాయన్నమాట. సో జిల్లా కలెక్టర్లు అయితే ఆయా జిల్లాలను బట్టి సెలవులు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అఫీషియల్ న్యూస్ అనమాట. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.